నీళ్ళు తాగాలి. నిజంగా ఎంత తాగాలి? ఒకరు అంటారు 4 లీటర్లు తాగాలి, ఒకరు 2.5 లీటర్లు అంటారు, ఒకరు 1 లీటర్ అంటారు. అసలు కొందరు తాగే తాగరు. చాలామందికి అడుగుతుంటే నీళ్ళు తాగరు, అదేదో కష్టంగా తాగుతున్నారు. కానీ నిజంగా నీరు ఎంత తాగాలి? కొలతలు ఉన్నాయా? మీ పొట్టకి ఏమైనా కొలత ఉందా? సరే, లాంగ్ బ్యాక్ ఎలా చేసేవారు? పొట్టకి తగ్గట్టుగా, మనిషి హైటు వెయిట్ తగ్గట్టుగా, దాహానికి తగ్గట్టుగా తాగేవారు. సో ఈ పొట్ట ప్రాంతంలో, అంటే ఈ పైన ఉండే ఫేస్ ప్రాంతంలో ఏదైతే ఉందో ఆరిపోతుంది, నోరు ఆరిపోతుంది, నాలుక పెడతబడుతుంది. అలాంటప్పుడు ఎలా తాగాలి? మీ దోశలు ఉంటాయి కదా, ఇది మొత్తం దోశలు అంటారు. 6 దోశలు మీ పొట్ట, 6 దోశల్లో ఎంతైతే నీరు వస్తుందో అంత నీళ్ళు తాగితే పొట్ట నిండిపోతుంది. 3 దోశల వరకు 4 దోశలు దిగిస్తే దాహం తగ్గుతుంది. ఇదే కొలత. గ్లాసులు లీటర్లు కాదు. మీ ఇంట్లో గ్లాసులు అక్కడ ఉండే కొలతమానం కాకుండా ఇట్లాంటి నీళ్ళు తాగుతున్నారనుకోండి, మీకు తెలిసిపోతుంది. మీరు కావాలంటే చూడండి, నీరు పారుతుంటుంది. పారే నీటిలో ఏం చేసేవాడు రైతు? ఇలా తాగేవాడు. ఇలా ఎప్పుడైతే తాగుతున్నాడో పొట్ట నిండుతుంది. అట్లాగా నీళ్ళు తీసుకోవాలి. మన సైజ్ ఎంత? 6 దోశల్లో తాగలేగా పొట్ట మనది. 3 దోశలు తీసుకుంటే నీళ్ళు కడుపు నిండిపోతుంది. ట్రై చేయండి. ఇలాంటి చాలా చిన్న చిట్కాలు మీరు ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటున్నాం. నమస్తే.